ఒక వ్యాపారవేత్త తన ఇంటికి ఒక స్వామీజీని భోజనానికి పిలిచాడు. అతను భోజనం చేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ అబ్బాయి ఇంటికి వచ్చాడు. నేను ఈ టేబుల్ మీద డబ్బులు పెట్టానే, ఏవి, ఎవరైనా వచ్చి వెళ్ళారా అని అడిగాడు వాళ్ళ నాన్న. లేదు, ఎవరు రాలేదే, ఇందాక స్వామీజీ వారు వచ్చి భోజనం చేసి వెళ్ళారు అన్నాడు. ఆయన కానీ తీసుకెళ్ళిపోయాడేమో అన్నాడు. ఆ మాటకి నొచ్చుకున్న వ్యాపారి, తప్పు నాన్న, అలా అనకూడదు, ఆయన అలాంటి వారు కాదు అని. అది వ్యాపారి కొడుకులో ఉన్నటువంటి ఆ మచ్చ పోలేదు. ఇలా కాలక్రమేణా కొన్ని రోజులు అయిన తర్వాత వినాయక చవితికి మళ్ళీ ఆ స్వామీజీనే భోజనానికి పిలిచాడు ఆ వ్యాపారి. భోజనం చేయడానికి సిద్ధంగా ఉండగా వాళ్ళ అబ్బాయికి అడగాలన్న ఉత్సుకత ఎక్కువయ్యి, స్వామీజీ, ఉగాది వచ్చినప్పుడు మీరు ఈ టేబుల్ మీద ఉన్న డబ్బులు ఏమైనా తీశారా అని అడిగాడు. ఆ మాటకి ఆయన కళ్ళనీళ్ళు పెట్టుకుని బాధపడ్డారు. ఈ లోపల వాళ్ళ నాన్న వ్యాపారి వచ్చి, తప్పురా, అలా అనకూడదు స్వామి గారు, బాధపడకండి సార్ అని వాడికి తెలియక అడిగాడు అని దాన్ని సర్ది చెప్పబోయాడు. దానికి స్వామీజీ ఇలా అన్నాడు, నేను ఉగాదికి భోజనానికి వచ్చినప్పుడు మీరు ఫ్యాన్ వేసి వెళ్ళారు, ఫ్యాన్ గాలికి ఆ డబ్బులు ఎగిరిపోయి కింద పడ్డాయి, అవి తీసుకెళ్లి నేను భగవద్గీతలో పెట్టాను, మీరు అప్పటి నుంచి భగవద్గీత తీయలేదన్నమాట, చదవలేదన్నమాట అని అన్నారు. వెంటనే వాళ్ళ అబ్బాయి వెళ్ళి భగవద్గీత చూస్తే అందులో ఆ డబ్బులు ఉన్నాయి. దానికి అందుకయ్యా నేను కళ్ళంబట నీళ్లు పెట్టుకున్నది, మీరు ఇంతకాలం భగవద్గీతని అక్కడ పెట్టి పూజిస్తున్నారే తప్ప ఏ రోజున చదవట్లేదన్నమాట అని అర్థమైంది. దాదాపుగా నన్ను ఉగాదికి పిలిచారు, ఇప్పుడు వినాయక చవితి వచ్చింది, ఇంచుమించుగా 6 నెలలు ఈ కాలంలో భగవద్గీతను ఒక్కరోజు కూడా చేయట్లేదన్నమాట అని బాధపడుతూ ఆయన బయటికి వెళ్ళి. మనం చూడండి, గంటల గంటలు స్మార్ట్ ఫోన్లో గడిపేస్తాం, ఆ భగవద్గీత కొని ఇంట్లో పెడతాం, అది మాకు ఉందని ఘనంగా చెప్పుకుంటాం, కానీ మనం ఎప్పుడూ దాన్ని చదవం. ధర్మం గురించి వినేవాళ్లే కానీ ఆచరించేవాళ్ళు తగ్గిపోతున్నారు. చాలామంది ధర్మం గురించి వింటున్నారు కానీ ఎవరు ఆచరించట్లేదు. ధర్మాన్ని ఆచరిద్దాం.